గట్టుపల్ మండలం వెల్మకన్నె గ్రామంలో 30 నెలలు నిండిన పిల్లలందరినీ అంగన్వాడీ కేంద్రానికి పంపండి. నల్గొండ జిల్లా స్త్రీ మరియు శిశు సంక్షేమ అధికారి కృష్ణవేణి గ్రామంలో 30 నెలలు నిండిన పిల్లలందరినీ అంగన్వాడీ కేంద్రంలో చేర్పించాలని నల్గొండ జిల్లా స్త్రీ మరియు శిశు సంక్షేమ అధికారి కృష్ణవేణి అన్నారు. శుక్రవారం గట్టుపల్ మండల పరిధిలోని వెల్మకన్నె ఈ కార్యక్రమంలో Munugode ICDS project CDPO Lavanya Kumari, ACDPO Venkatamma, supervisor Sirisha, ZPHS high school ప్రధానోపాధ్యాయుడు సుభాష్, మహేష్, వివోఏ స్వరాజ్యం, రిజ్వానా, వివో అధ్యక్షురాలు మీరాభి, అంగన్వాడీ టీచర్స్ వనజ, సంతోష, యూత్ సభ్యులు రావుల ఎల్లప్ప, మహేష్, చిన్నారుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు. BHAAVATH MEDIA Munugode constituency incharge Uparagoni Lingaswamy.
Lighting ఎంత బాగుంది.
తీశారా? అంటే ఎందుకు చేస్తున్నామంటే మేడం చెప్పారు కదా, అది మెయిన్ కాన్సెప్ట్ అదే. మేడం గారు చెప్పినట్టుగా పిల్లలు ఎలా పెరగాలంటే ఆటపాటలతో పెరగాలి. బలవంతంగా మనము రాయించడం, దిద్దించడము అది కాదు కావాల్సింది. పిల్లలకి మానసికంగా శారీరకంగా ఎదుగుదల అనేది తప్పకుండా కావాలి. వేరే ఫారిన్ కంట్రీస్లో చూడండి, 7 సంవత్సరాల దాకా స్కూల్లో వేసుకోరు. 7 సంవత్సరాల దాకా వాళ్ళు స్కూల్లో వేసుకోరు. కానీ మన దేశంలో ముఖ్యంగా మన గ్రామాలలో 3 ఏళ్లకే స్కూల్కి పంపించేస్తారు. 3 ఏళ్లకి. అప్పుడు ఏముంటది, వాళ్ళకి చేతిలో పెన్సిల్ పట్టడం రాదు, పెన్ను పట్టడం రాదు, పుస్తకం ఏమంటారు బల్పం పట్టడం రాదు. ఆ పట్టరాని వయసులో వాళ్ళని బలవంతంగా పంపించి మనం ఆలు ఏబిసిడీలు అనేవి నేర్పించడం అనేది జరుగుతూ ఉంది. అవి చాలా పిల్లలకి ఎదగడంలో నిరోధకంగా ఉంటుంది, అభివృద్ధి నిరోధకంగా ఉంటుంది. అందుకనే మన అంగన్వాడీ కేంద్రాలలో అయితే ఆటలు ఉంటాయి, పాటలు ఉంటాయి, కథలు ఉంటాయి, కబుర్లు ఉంటాయి, పుస్తకాలు, చాలా పుస్తకాలు ఇచ్చారు. మీరు అన్ని చూసుంటారు బహుశా. ఇక్కడ కథల పుస్తకాలు అయితే వెరైటీ ఆఫ్ కథల పుస్తకాలు ఇచ్చాము. చాలా కాస్ట్లీ కథల పుస్తకాలు. ఇక్కడ వెనక ర్యాక్ ఉంది చూడండి.